గత వైకాపా ప్రభుత్వం రాజధాని అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసిందని C.P.I రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు విమర్శించారు. గుంటూరులో రాజధాని అమరావతి రైతులతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఆంధ్రుల భవిష్యత్తు కోసం పోరాడిన రాజధాని రైతులే విజయం సాధించారన్నారు.
గత ఐదు సంవత్సరాలు ఆనాటి ముఖ్యమంత్రి విషపూరితమైనటువంటి ఆలోచనలతో అమరావతి గొంతు పిసికాడు, రాష్ట్ర పురోభివృద్ధిని చంపేశాడు, ప్రజా ఉద్యమాలను అణిచివేశారు. అమరావతి రైతుల ఆందోళన ఒక కీలకమైంది. వేలాది మహిళా రైతులు త్రికరణ శుద్ధితో రాజధాని కోసం త్యాగపూరితంగా భూములు ఇవ్వడమే కాకుండా రాజధాని నిర్మాణం కోసం కఠోరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, పోరాటాలు చేశారు. ఈ రాజధాని ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి యువకుల ఉద్యోగ అవకాశాలకి, ఇరవై ఆరు జిల్లాల అభివృద్ధికి తోడ్పడేటువంటి పద్ధతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాని, వారితో పాటు ప్రతి రాజకీయ పార్టీని గౌరవించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఐదేళ్లు ఈ హింసకి తోడ్పడిన భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మరి జ్ఞానవంతంగా మారినట్టు కనపడుతుంది. కానీ రేపు వచ్చే బడ్జెట్ లో అమరావతికి, పోలవరానికి కేటాయించే నిధులను బట్టి భారతీయ జనతా పార్టీ యొక్క విజ్ఞత ఎలా ఉందో అర్థమవుతుంది.